వెంటనే సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్ర వెంటనే. ఆదుకోవాలి విద్యార్థి అల్తాఫ్ వెంటనే. ఆదుకోవాలి విద్యార్థి అల్తాఫ్ వెంటనే. సస్పెండ్ చేయాలి వార్డెన్ నాగేంద్ర వెంటనే. పోదాం తమ్ముడు.
We want We want
తమ్ముడు సౌండ్ వినిపించడంలే గట్టిగా.
వెంటనే చేయాలి హాస్టల్ వార్డెన్ నాగేంద్రుడు వెంటనే చేయాలి హాస్టల్ వార్డెన్ నాగేంద్రుడు వెంటనే చేయాలి విద్యార్థికి వెంటనే చేయాలి విద్యార్థికి వెంటనే.
బనగానపల్లెలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహ నిర్వాహకుడైనటువంటి వార్డెన్ నాగేంద్ర గారు హాస్టల్ నుంచి అల్తాఫ్, అదేవిధంగా ఇంకో పిల్లోడు హాస్టల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా, అదేవిధంగా పోలీస్ స్టేషన్ నందు ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకుండా వార్డెన్ విధులకు ఆ పిల్లోడు హాజరైనట్టు పెట్టుకొని విద్యార్థులకు విద్యార్థి సరుకులు దోచేస్తున్నాడు. ఏదైతే ఇదే విషయం మీద ఆ అల్తాఫ్ అనే విద్యార్థి ఎక్కడో వెల్దుర్తి మండలంలో పక్కన ఉన్నటువంటి గ్రామంలో యాక్సిడెంట్ అయ్యి పక్కన స్థానికులకు తెలిస్తే ఆ స్థానికులు అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి పిలవడం జరిగింది. నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా అయితే ఆ వార్డెన్ నాగేంద్ర అనే వ్యక్తి ఆ యొక్క తల్లిదండ్రులకు కానీ సమాచారం ఇవ్వకుండా, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకుండా ఈ వ్యక్తిని గురించి అయ్యా ఆ యొక్క తల్లి ఆ యొక్క అవ్వ అయినట్టు అల్తాఫ్ ఒక అవ్వ అయినట్టు అయ్యా మా పిల్లోడు బయటికి వెళ్ళిపోయినాడంటే యాడికి పోయినాడు, ఏ విషయం అంటే మీ మీ పిల్లోడు యాడికి పోయినాడు మాకేం తెలుసమ్మా, వెళ్ళిపోయినాడు పారిపోయినాడు సస్యసావని మేమేం చేయాలని చెప్పి నిర్లక్ష్య ధోరణిలో ఆ మహిళ వృద్ధ మహిళ నుంచి కూడా ఆమెను కానీ తిడుతూ మాట్లాడినారు. ఇదే విషయం మీద ఐదవ తేదీ అక్కడ బనగానపల్లిలో ఉన్నటువంటి టౌన్ సిఐ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానికంగా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఫిర్యాదుకు ఇంతవరకు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఇంతవరకు కేసు కట్టారో కట్టలేదో తెలియని పరిస్థితులలో ఉన్నాము. ఇది ఇది ఆ రోజు ఫిర్యాదు చేసేది అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేశాము. ఇంతవరకు ఆ పిల్లోడికి అదేవిధంగా అల్తాఫ్ అనే విద్యార్థి ఏ విధంగా చెయ్యిరిగి ఏ విధంగా కాలిరిగి అని పన్నారు. ఈ రోజు లక్షల్లో జీతాలు తీసుకుంటూ ప్రజలు విద్యార్థులు కట్టేటువంటి ట్యాక్సులు మీరు తీసుకుంటూ ఈ రోజు విద్యార్థుల భవిష్యత్తును మీరు గాలికి వదిలేసి మీ సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇదే విషయం మీద అడిగితే సస్పెండ్ అయితే అవుతాము, మూడు నెలలు అవుతాము, ఆరు నెలలు అవుతామని నిర్లక్ష్య ధోరణిలో మాట్లాడుతున్నారు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి డిబిసిడబ్ల్యూఓ గారు జిల్లా వ్యాప్తంగా తనిఖీలు మరిచారు. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఏ తనిఖీలు చేయకుండా ఏదో అసోసియేషన్ అని పేరు పెట్టుకొని, వార్డెన్స్ అసోసియేషన్ అని పేరు పెట్టుకొని దాని ముసుగు
అయితే బనగానపల్లె నియోజకవర్గంలోని బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహ వార్డెన్ అయినటువంటి నాగేంద్ర గారు మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలను మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల సోమవారం రోజు అక్కడి నుంచి టి అల్తాఫ్ అనే అబ్బాయి, ప్రకాష్ అనే అబ్బాయి ఇద్దరు కలిసి అక్కడ చెప్పారో చెప్పలేదో అది మాకు తెలియని విషయము. మాకు తెలిసిన విషయం ఏమిటంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ వెల్దుర్తిలోని మరుసటి రోజు మంగళవారం రోజు వెల్దుర్తిలోని ఎర్రదొడ్డి దగ్గర రోడ్డు సమీపంలో యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి కింద పడిన సమీపంలో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ స్థానికులు ఉన్నటువంటి ప్రజలు అక్కడ తల్లిదండ్రులకు చేరవేయడం జరిగింది. అప్పుడు హుటాహుటిన మంగళవారం రోజు నైట్ ఎనిమిది గంటలకి అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని తీసుకొని రావడం జరిగింది. అప్పటికి ఆ పిల్లవాడికి కాలు చేయి రెండు విరిగి రెండు చోట్ల విరిగిపోవడం జరిగింది. అంటే ఈ విధుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నాడు అనేది వార్డెన్ గారి గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు బీసీ డిబిసిడబ్ల్యూఓ గారికి ఎన్నోసార్లు కంప్లైంట్ చేసాం అతని మీద, కానీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. అతను ఒక జిల్లా అధ్యక్షుడిని, బీసీ హాస్టల్ వార్డెన్స్ కి ఒక జిల్లా అధ్యక్షుడిని, అతను చాలా అందరి వార్డెన్లు చేతులు పెట్టుకొని పిల్లలను ఏ విధంగా మేము చేసినా కూడా మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు కదా అనే ఉద్దేశంతో ఈ రోజు అతని ధోరణి కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ రోజు డిబిసిడబ్ల్యూ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అదే ఐదో తారీఖున మేము బనగానపల్లి టౌన్ లోని సీఏ గారికి చెప్పి సీఏ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇప్పించడం జరిగింది తల్లిదండ్రుల దగ్గర నుంచి. ఆ రోజు పిల్లవాడు ఇంటి దగ్గర ఇంటికి వెళ్ళి మేము స్టేట్మెంట్ తీసుకొని ఆ పిల్లవాడి దగ్గర నుంచి ఆ పిల్లవాడి ఆ రోజు తల్లిదండ్రులు ఎంత ఏడుస్తా ఉన్నారు చూడండి. ఆ పిల్లవాడికి జరిగిన అన్యాయం గురించి, ఆ పిల్లవాని కాలు ఇక్కడ చేయి విరిగింది, ఇక్కడ కాలు రెండు చోట్ల ఫ్రాక్చర్ అయింది. ఈ విషయమై మేము బనగానపల్లి టౌన్ లో కేసు కట్టించి రావడం జరిగింది. కానీ ఈ ఈ కేసు ఇంతవరకు ఎందుకు ఎఫ్ఐఆర్ అతని మీద చేయలేదనేది మా మా యొక్క ఆలోచన. ఎందుకు ఈ విధంగా ఈ వార్డెన్ని సస్పెండ్ చేయకుండా ఇన్ని రోజులు ఎన్నిసార్లు, ఇప్పుడు కాదు దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది కంప్లైంట్లు పోయినాయి అతని మీద గతంలో కూడా, అయినప్పటికీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. కాబట్టి ఇది విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఈరోజు మేము ఆ పిల్లవానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాము.